హాయ్ అండి, ఈ వీడియో చివరి వరకు చూసి ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే subscribe చేసుకోండి. నేను ఈ ప్రిల్స్ అనేవి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. మనకి రెడీమేడ్ డ్రెస్సులకి ఇలానే వస్తాయి. వాళ్ళు క్లాత్ తక్కువ ఉన్నా కూడా ఫ్లోర్ అనేది ఎక్కువ వచ్చేలా చేస్తారు. సో మనం ఏదైతే ప్రిల్స్ పోయాలో ఆ క్లాత్ని తీసేసుకొని లూజు కుట్టు పెట్టుకోండి. లూజు కుట్టు పెట్టేసుకొని అలా కొంచెం ఎక్స్ట్రా దారం అనేది ఉంచుకోండి. చివరి వరకు కుట్టేసి దాన్ని రెండు దారాలు ఉంటాయి కదా, దాన్ని సింగిల్ పోగు అనేది లాగేసేయండి. అలా లాగిన తర్వాత నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలా మొత్తము దగ్గరకు అనుకోవాలి. దీనివల్ల ఇంకో యూజ్ ఏంటంటే మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఇది బాగా యూజ్ అయ్యిద్ది. అండ్ మనకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, అలా నీట్గా మొత్తం దగ్గరకు అనుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే subscribe చేసుకోండి. ఇప్పుడైతే దాన్ని ఇలా స్టిచ్ చేసిన తర్వాత రైట్ సైడ్ పెట్టేసి మనకి ఏదైతే అటాచ్ చేయాలో దాన్ని రాంగ్ సైడు పైకి పెట్టేసుకొని నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలా చివరి వరకు కుట్టు వేసుకోవడమే, అంతే అండి. చాలా ఈజీ. ఇలా కనుక చేస్తే మీకు టైం కూడా చాలా సేవ్ అయిపోయింది, క్లాత్ కూడా ఎక్కువ పట్టదు మనకి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే subscribe చేసుకోండి. Thank you for watching.